నమస్కారం, Balu Tv కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలంలో కాంగ్రెస్ మోసాలపై ప్రజా ఆగ్రహం. జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన గ్రామ సభల్లో ఎక్కడికక్కడ అధికారులను నిలదీశారు. ఎన్నికల్లో హామీ ఇచ్చిన 6 గ్యారంటీలు, 2 లక్షల రుణమాఫీ, రైతు భరోసా, తులం బంగారం ఇవ్వలేదు, గ్యాస్ సిలిండర్ సబ్సిడీ వస్తలేదు అంటూ రేవంత్ సర్కార్ను నిలదీస్తున్న ప్రజలు. స్థానిక సంస్థల ఎన్నికల కోసమే కాంగ్రెస్ డ్రామాలు ఆడుతుందంటూ మండిపాటు.
ఈ అప్లికేషన్ చూడకపోతే ఎట్లున్నాయంటే వాళ్ళకు నచ్చిన వ్యక్తులకు మాత్రమే ఈ రేషన్ కార్డు వచ్చినాయి. ఇప్పుడు కట్ల త్రివేణి అనే వ్యక్తికి నేనే అప్లికేషన్ ఇచ్చిన సార్, ఇక్కడ వాళ్ళకి ఎందుకు రాలేదు?
రానోళ్ళందరికీ అప్లికేషన్ ఇస్తే మళ్ళీ వస్తాయి.
లేదు సార్, అంటే ఎన్నిసార్లు అప్లికేషన్ ఇవ్వాలి సార్? ఎన్నిసార్లు అప్లికేషన్ ఇవ్వాలి? వాడు అయినా వాళ్ళు ఉన్నాడు. ఇవాళ కూడా లాస్ట్కు ఇవాళ కూడా వాట్సాప్ సెండ్ చేసిండు. వీళ్ళతో పాటుగానే వీళ్ళకి ఇచ్చేసాం. అంటే వీళ్ళకి కావాలని వాళ్ళకి ఇచ్చిరా, వీళ్ళకి ఎందుకు రాలేదు?
కావాలని ఇవ్వలే. మనకి వచ్చి వీటితో పాటు ఇప్పుడు ఇవ్వండి మళ్ళా.
లేదు సార్, ఎన్నిసార్లు ఇస్తాం సార్ అప్లికేషన్?
అప్లికేషన్ ఇస్తే మళ్ళీ వస్తాయి. ఇప్పుడు
ఎన్నిసార్లు ఇస్తాం సార్ అప్లికేషన్? ఎన్నిసార్లు ఇస్తాం?
పైనుండి వచ్చినాయి లిస్టు, పైనుంచి వచ్చినాయి మనకు.
లేదు సార్, ఇప్పుడు మీరు చెప్పిన పేర్లు చూస్తే, ప్రతిపక్షాన్ని దూరం పెట్టి అధికార పక్షానికి దగ్గర చేసి ఈ రేషన్ కార్డులు ఇచ్చిర్రు అని మేము అంటున్నాము.
ప్రతిపక్షం అధిపక్షం పైనుంచి లిస్ట్ వచ్చింది.
లేదు సార్, వాస్తవం చెప్తున్నా నేను. ఇప్పుడు చాలా మంది రేషన్ కార్డులకు రాలేదు, చాలా మంది పేర్లు రాలే ఇంకా.
అవును, చాలా మంది రాలే.
వాస్తవం సార్ ఇది.
చాలా మంది రాలే.
ఎవరు ఉంటలేరు సార్.